రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. ఉదయకాల వాక్య ధ్యానంలోగా యోహాను సువార్త 10వ అధ్యాయము 27వ వచనం, నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. బైబిల్ గ్రంథంలో గొర్రెల గురించి రాయబడి ఉంది, పందుల మంద గురించి రాయబడి ఉంది. గొర్రెలెవరు, పందుల మంద ఎవరో ముందు గ్రహించుకుందాం. ఉదయాన్నే ఏంటండి అనుదిన వాక్య ధ్యానంలో మంచి ఆశీర్వాదాలు పెట్టాలి, కానీ నువ్వు ఆశీర్వదింపబడాలన్నా నేను ఆశీర్వదింపబడాలన్నా ముందు మనం ఏ స్థితిలో ఉన్నామో గ్రహించుకోవాలి. ఆ గ్రహింపు కలిగితే ఖచ్చితంగా ఆశీర్వాదం మనం ఈజీగా పొందుకోవచ్చు. అందుకని దేవుడు చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు, నా గొర్రెలు నా స్వరము వినును. అసలు ముందు మనం గొర్రెల స్థితిలో ఉన్నామా లేదా? గొర్రెలు ఏం చేస్తాయి అంటే కాపరి ఎలా వెళ్తే అలా వెంబడిస్తాయి. తన ముందున్న గొర్రె ఏ విధంగా వెళ్తా ఉంటే ఆ విధంగా వెంబడిస్తూ ఉంటుంది. ఎక్కడన్నా చేరిస్తే అక్కడే ఉంటాయి. పందుల మంద కాపరి ప్రతిసారి తోలుతూ ఉండాల. కాపరి లేడని గ్రహింపగలిగినాయా ఇక వాటి ఇష్టరాజ్యం ఎటు పడితే అటు వెళ్ళిపోతూ ఉంటాయి. ఆదివారం దేవుని సన్నిధికి వచ్చి వాక్యం వింటున్నట్టు నటిస్తాయి. ఇంటికి వెళ్ళిన తర్వాత వారి రాజ్యం వారిదే, వారి లోకం వాళ్ళదే, వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళదే. మరి వీరిని గొర్రెలని పిలవాలా, పందుల మందని పిలవాలా? మనం ఆలోచన చేద్దాం. నాకు నేనుగా గొర్రెనా పందినా? రెండోది, గొర్రెలు శ్రేష్టంగా పోల్చబడిన ఈ పందుల మందలోని కంట సాతాను పందుల మందలోకి వెళ్ళడానికి అయ్యా నాకు అవకాశం అని దేవుని బ్రతిమలాడుకున్నట్లు, దేవుడు వాడికి అవకాశం ఇచ్చినట్లు అవన్నీ గుంపులు గుంపులుగా పరిగెత్తుకుంటూ వెళ్ళి సముద్రంలో పడి ఊపిరాడక చచ్చినట్లు ఉండి, నువ్వు కూడా ఈ లోకంలో కోసం కొట్టుమిట్టాడతా కొట్టుమిట్టాడతా దేవుని దగ్గరే ఉన్నట్టుంటావు, దేవుని మాట విన్నట్టే ఉంటావు. ఈ లోకం కోసం కొట్టుమిట్టాడి కొట్టుమిట్టాడేవా అమాంతంగా చచ్చిపోతావు. ముందు ఆ పందుల మంద స్థితిలో నుంచి బయటకు వచ్చి గొర్రెల మందలో చేరడానికి ప్రయత్నం చేయండి. ఈ గొర్రెల యొక్క స్థితి వేరే. వాటి గురించి దేవుడు స్పష్టంగా రాసిన మాట ఏంటంటే, నా గొర్రెలు నా స్వరము వినును. ఇవి వినే మాట గ్రహింపు కలిగిన స్థితి ఈ గొర్రెల మందకుంటుంది.
మనం గొర్రెల మంద స్థితిలోకి వచ్చి కాపరి స్వరము వినేవారిగా ఉందుముగాక. మరుసటి రోజు, తర్వాత రోజు వినుట గురించి చెప్తానండి. ఈ పోయిన వారం అంతా చెప్పుకున్న వాక్యధ్యానాలు చాలా జాగ్రత్తగా వినండి. దాని కంటిన్యూషన్ దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. మరి ఉదయకాలం నేను ఈ సమయంలో రికార్డ్ చేయడానికి ఇది ఇంచుమించు 4:30 5 టైం అవుతా ఉంది. దేవుడు లేపి ఇదిగో ఈ మాటలు మాట్లాడమంటే వేరేవి క్యాన్సిల్ చేసి ఇదిగో ఈ వీడియో చేయడానికి దేవుడు సహాయం చేశాడు. మనం గొర్రెల మందగా, గొర్రెలుగా కాపరిగా ఆయన ఉన్నాడు. మనకి మంచి కాపరిగా ఉన్నాడు. ఆయన కిందకి మనం వద్దాం, ఆయన కాడి కిందకి మనం వద్దాం, ఆయన చిత్తాన్ని నెరవేరుద్దాం, ఆయన ఫాలో అవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడే మనల్ని నడిపించి బలపరిచి మంచి పచ్చిక గల చోట్ల మనం పరుండజేయును. అట్టి సంతోష సమాధానాలు దేవుడు మనకి మన కుటుంబాలకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్.